పిల్లల కోసం.
యా. ఏమిటి వింతగా చూస్తున్నారు? నేనే ప్లాస్టిక్ని. నేను లేకపోతే మీకు ఒక్క రోజు కూడా గడవదు. నన్ను చూడందే మీకు పొద్దు పొడవదు. నేను లేకపోతే మీ ఇంట్లోకి పాలు రావు, కూరగాయలు రావు, బియ్యం రావు. చివరికి మీకు బతకటమే రాదు. నేను ఒక్కసారి పుట్టాను అంటే వందల సంవత్సరాలు బతుకుతా. మరి మీరు గట్టిగా వందేళ్లు బతకలేరు. మీరు నన్ను నాశనం చేసేలోపు నేను మిమ్మల్ని కొన్ని వందల సార్లు నాశనం చేయగలను. నేను భూమిలోనే కాదు, మీ నరాల్లోనూ కిడ్నీల్లోనూ రాళ్లుగా పేరుకుపోయా ఇప్పటికే. మీరా నన్ను వదిలేది? వదల్లేరు. ఈ భూమి అంతు చూడనంత వరకు చావను, చావ.